Hello
sir నమస్తే అండి.
నమస్తే సార్.
మేము German Organics నుంచి చేస్తున్నాము. ఉమా సార్ మాకు మీ నెంబర్ ఇచ్చారు. సార్ మీ పేరు సార్ మళ్ళీ ఒకసారి చెప్పగలరా?
అయితే రేపు సాయంత్రం వస్తాను. నా పేరు Venkatesh Goud,
Venkatesh Goud. Okay sir, ఖచ్చితంగా.
Kothlapur village. Sir sir
ఆ, అదే మీరు మొన్న అది స్ప్రే చేశారంట కదా, చెప్పారు కదా.
అవునవును చేశాను సార్.
ఆ, బ్రహ్మ ఏవి మీరు బ్రహ్మాస్ ఫైటర్ రైసెట్ కదా. ఆ, ఎట్లా ఉందండి రిజల్ట్?
అంత ఐదు
అది బాగానే ఉందా మీకు? ఎట్లా రిజల్ట్ అయితే వచ్చింది.
రిజల్ట్ అనిపిస్తుంది సార్.
అదేదో మీరు ఏదో తీసేస్తామన్నారంట కదా తోట.
అవునవును, తోట మొత్తం ఎల్లో ఇష్యూ అయిపోయింది అన్నట్టు.
ఓకే ఓకే
అయితే నేను ఫోన్లో చూసి కాల్ చేశాను.
ఓకే
కాల్ చేస్తే పంపించాట అన్నాడు, రిజల్ట్ వస్తుంది అని చెప్పి చెప్పారు అన్నట్టు.
ఓకే ఓకే అవునండి,
అయితే సరే అని చెప్పి పంపి అని చెప్పి పంపించాడు. తీసేద్దాం అనుకున్నా కొద్దిగా ఓపు వచ్చింది అన్నట్టు. ఇప్పుడు దాని గురించి ఆగాను.
హోప్ వచ్చింది. ఓకే అంతేలేండి, ఎందుకంటే ఒకటేసారి ఏదో మనం మామూలుగా మనకు జ్వరం వచ్చినా కూడా అట్లే ఉంటుంది కదా పరిస్థితి. ఒకటే ఓ రెండు రోజులు అట్లా దీనికి కూడా రెండోసారి మనం స్ప్రే చేస్తే మీకు ఇంకా కంప్లీట్ బయటపడతారు ఆ ప్రాబ్లం నుంచి.
అవునవును అవును అవునవును అదే కొద్దిగా డబ్బులు లేవు పంపించండి సార్, రెండు మూడు రోజులు వేస్తా అంటే అట్లేం ఉండదు సార్, నువ్వు డబ్బులు వేసినాకనే పంపిస్తా అని చెప్పాడు.
లే లే, లే, మా కంపెనీ ఎట్లంటే మా హెడ్ గారు అందుకండి నేను ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంది కదా, మీకు టెన్షన్ ఏం లేదు.
ఓకే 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 రిజల్ట్ రిజల్ట్ అయితే వచ్చింది నాకు.
ఆ మీరు ఖచ్చితంగా సెకండ్ అయిపోతానే మళ్ళీ మేము మీకు కాల్ చేస్తామండి ఒకసారి మీరు సెకండ్ తీసుకుని స్ప్రే చేశాక.
డబ్బు రాని తీసుకుంటాను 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 జర డబ్బులు.
ఖచ్చితంగా సార్ మీకు అందుబాటులోనే ఉంటాం సార్. మీకు పంట కూడా మేము దాన్ని ఎట్లా తిరిగి ఇంకా మంచి దాంట్లో మీకు డెవలప్మెంట్ చేస్తాం సార్.
అదే అదే సక్సెస్ అయిందంటే కూడా నేను కూడా నలుగురికి అడ్వర్టైజ్మెంట్ అవుతుంది.
నలుగురు చెప్తారు కదా సార్, మాకు అదే కదా సార్ కంపెనీకి కావాల్సింది, మాకు కావాల్సింది అదే, మీరు బాగుండేది మాకు కావాల్సింది ఫస్ట్.
హండ్రెడ్ పర్సెంట్ మా చుట్టుపక్కల నాకు కంపల్సరీ కొత్త పంట వేస్తే కాల్ చేసి చేస్తారు ఎవరైనా.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, నేను అందుకే సార్ మీకు ఖచ్చితంగా మీకు చేస్తాను నేను sir.
సరే, నాకు అమౌంట్ అందరూ మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తా, స్ప్రే చేసినాక మీరు visit చేస్తారు కానీ.
Okay sir, okay sir, okay sir, thank you sir.
Okay sir, welcome.